నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో వడ్రాణాలు పోస్టింగ్ చేస్తున్నానండి. వన్స్ అగైన్ మన ఛానల్లో 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్లో వడ్రాణాలు అనేది పోస్టింగ్ చేస్తున్న. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఫెస్టివల్స్కి అలాగే బ్రైడల్స్కి బాగా సెట్ అవుతాయండి మన దగ్గర ఉన్న వడ్రాణాలు. స్పెషల్లీ మన దగ్గర ఉన్న వడ్రాణాలు నగిషి అండి. డైరెక్ట్గా చేసే వాళ్ళ నుంచే వస్తాయి ఈ వడ్రాణాలు. పెళ్ళిళ్ళకైతే బాగా సెట్ అవుతాయండి. బల్క్ ఆర్డర్లు అయినా మీరు తీసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. నగిషి వడ్రాణాలు డైరెక్ట్గా మనకి చేసే వాళ్ళ నుంచే వస్తున్నాయండి ఈ వడ్రాణాలు. నేను 3 ఇయర్స్ నుంచి చేస్తుంటే ఫస్ట్ టైం మనకి డైరెక్ట్గా చేసేవాళ్ళు వడ్రాణాలకి దొరకటం నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. వీళ్ళు నా ఫేస్బుక్లో నెంబర్ చూసి పర్సనల్గా మెసేజ్ చేసి వాళ్ళు నాకు వడ్రాణాలు డైరెక్ట్గా ఇవ్వటం జరిగిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎక్సలెంట్గా మనకి మేకింగ్ అనేది చేసిస్తారు. ఏ ఐటెం చేయాలన్నా, జ్యువెలరీ అయినా 1 గ్రామ్ అయినా ఏ ఐటెం చేయాలంటే ఖచ్చితంగా మనకి మేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా మేకింగ్ చేసే వాళ్ళే మనకి డైరెక్ట్గా దొరికారు. మీరు ఏదన్నా డిజైన్ వేసిచ్చి అలాంటి మోడల్లో మనకి ఫినిషింగ్ చేసి మన వడ్రాణం చేసిస్తారండి. కాకపోతే ఆ వడ్రాణానికి కొంచెం టైం పడుతుంది మనకి. వీళ్ళు చాలా చక్కగా నీట్గా చేసిస్తారు. సో అన్నీ మనం చేసినవన్నీ ఇప్పుడు వీడియోలో అప్లోడ్ చేసినవన్నీ మనకి అమ్మవారి వడ్రాణాలే అయినా కాకపోతే ప్యాటర్న్ అనేది స్టైల్ అనేది మారుతుంది. మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి టోటల్ అమ్మవారి వడ్రాణమే వస్తుందండి. బ్యాక్ సైడ్ మనకి ప్లెయిన్ వస్తుంది. కాకపోతే ఆ ప్లెయిన్లో డిజైనింగ్ అనేది వస్తుంది. ఈ వడ్రాణానికి మొత్తం అష్టలక్ష్మిలే వచ్చినాయండి. కింద మనకి Mona Lisa green colour beat, అలాగే గుత్తి పూసలు ఒక పీసి, ఒక గుత్తి పూసల దండలో మనకి పూసలు వస్తాయి కదా, ఆ దండలో పూసలు అనేది హైలైట్ చేశాడు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి వన్ మోర్ బ్యూటిఫుల్ వడ్రాణం. ఇది కూడా అమ్మవారి వడ్రాణమేనండి. సైడ్స్ అనేది మనకి అమ్మవార్లే ఉంటాయి. కింద మనకి పింక్ కలర్ మోనాలిసా బీట్తో హైలైట్ చేశాడు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ పార్ట్ అంతా మనకి డిజైనింగ్ పార్ట్ అనేది హైలైట్ చేస్తాడు. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. అలాగే ఎవరైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. మేము ఫస్ట్గా రీసెల్లింగ్ చేస్తున్నామండి, మాకు అసలు డీటెయిల్స్ ఏం తెలీదు అన్న వాళ్ళైనా జాయిన్ అవ్వచ్చండి. మనకి ఇబ్బంది ఏం లేదు. మనం చక్కగా నీట్గా అన్నీ నేర్పించి ఫాలోఅప్ అనేది చేస్తాను. ఒక్కసారి మీరు ఇంట్రెస్ట్ చూపించి నా గ్రూప్లో కనుక జాయిన్ అవుతే మీకు చాలా సాటిస్ఫైగా ఫీల్ అవుతారు. ఎక్కడా లేని సపోర్ట్నెస్ అంతా నా ఛానల్లో నా గ్రూప్లో వాళ్ళకి ఉంటుందన్నమాట. పర్సనల్గా మన దగ్గర టోటల్ మన దగ్గర జ్యువెలరీ అంతా డైరెక్ట్గా డీలర్షిప్ నుంచే వస్తుందండి. స్పెషల్లీ మన జ్యువెలరీలో చాలా బాగుంటాయి. ఇంకా ఈ వడ్రాణాలు వచ్చేసరికి చూసారా, అమ్మవారి వడ్రాణం మనకి కింద బీడ్స్ అనేది హైలైట్ చేశాడు, మోనాలీసా బీడ్స్తో. అమ్మవార్లు అయితే చాలా బాగుంటుంది. నగిషి అమ్మవార్లండి. మనకి డైరెక్ట్గా చేసే వాళ్ళ దగ్గర నుంచే వస్తాయండి ఐటమ్స్. వీళ్ళ దగ్గర వడ్రాణాలు వంకిలే ఉంటాయండి. వీళ్ళు మేక్ చేసేటప్పుడు కూడా నాకు ఒక వీడియో పంపిస్తా అన్నారు. అది తొందరలో మీకు ఆ వీడియో అనేది నేను మీకు పోస్టింగ్ చేయడం జరుగుతుంది, అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. కంపెనీ వాళ్ళు ఇయ్యంగానే నేను మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను. అసలు మనకి గోల్డ్ 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ ఎలా మేకింగ్ చేస్తారు, 1 గ్రామ్ గోల్డ్ కాదండి, ఏ జ్యువెలరీ ఐటమ్ అయినా అది ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది వాళ్ళు కంపెనీ వాళ్ళు ఇయ్యంగానే నెక్స్ట్ డే మీకు ఆ వీడియో అప్లోడ్ ఖచ్చితంగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఆర్నమెంట్స్ ఎలా చేస్తారు ఏంటి అనేది. అలాగే వీళ్ళ దగ్గర వంకీలు, వడ్రాణాలు, వంకీలు, పాపిడి బిళ్ళలు డైరెక్ట్గా మేకింగ్ చేస్తారండి. చాలా బాగుంటాయి. వీళ్ళు నాకు డైరెక్ట్గా ఫేస్బుక్ ద్వారా కనెక్ట్ అయ్యారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా ఈ అమ్మవారి ప్యాటర్న్ వచ్చేసరికి చాలా బాగుంటుందండి. మనకి ఫ్రంట్ పార్ట్ అంతా పికాక్స్తో హైలైట్ చేశాడు. మిడిల్లో వచ్చేసరికి అమ్మవారి పార్ట్తో హైలైట్ చేశాడు. సో దాని చుట్టూ మనకి కెంపు పచ్చ స్టోన్తో హైలైట్ చేశారు. పేరప్ అనేది చాలా బాగుంటుంది. మనం పట్టు చీర కట్టుకొని వడ్రాణం పెట్టుకుంటే అసలు ఇది వన్ జ్యువెలరీ ఐటమ్ గోల్డ్కి ఏ మాత్రం తక్కువ లేకుండా ఉంది చూడండి. అసలు ఇది గ్యారంటీగా గోల్డ్ వడ్రాణం అని అనుకుంటారు. 1 గ్రామ్ గోల్డ్ వడ్రాణం అని ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు. మనం చెప్తే తప్పించి ఎవరికి తెలీదు. అంత చక్కగా అంత నీట్గా మనకి మేక్ చేసిస్తారండి వాళ్ళు. ఇది వచ్చేసరికి అష్టలక్ష్ములు ప్లస్ మనకి కింద గోల్డ్ కలర్ బాల్ అదని హైలైట్ చేశాడు ఈ వడ్రాణంలో. టోటల్ ఫ్రంట్ పార్ట్ మొత్తం చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ ఫ్రంట్ పార్ట్ అనేది చాలా చాలా నీట్గా ఎక్సలెంట్గా ఫినిషింగ్ చేసిస్తారు. అలాగే మీరు ఏదైనా డిజైన్ చెప్తే ఖచ్చితంగా చేసిస్తారండి. కాకపోతే దానికి కొంచెం టైం పడుతుంది. సో ఈ వడ్రాణాలు అన్నీ మనకి డైరెక్ట్గానే అంటే డైరెక్ట్గా చేసే వాళ్ళ దగ్గర నుంచే వస్తాయి కాబట్టి రిమార్క్ అనేది ఉండదండి. మీకు బాక్స్ ప్యాకింగ్ కూడా చాలా నీట్గా చక్కగా చేసిస్తారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. బాయ్.